ముందు హాస్పిటల్ క్లీనినెస్లో ఉండించండి సార్, తర్వాత పేషెంట్. నేను కూడా చూశాను, అన్నీ బాగున్నాయి సౌకర్యాలన్నీ, కానీ అంత గొప్పగా ఏం లేదు. సో దాన్ని కూడా కొంచెం మనం రెక్టిఫై చేసుకుందాం రాబోయే రోజుల్లో తప్పకుండా. బట్ మీరైతే మాత్రం కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతవరకు మనకుందో, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఎంత వరకు మేరకు మనము క్లీన్లీనెస్ ఇవ్వగలమో, పేషెంట్లకి ఏమి ఇవ్వగలమో అది మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. రాబోయే రోజుల్లో వర్షాకాలం కాబట్టి డెంగ్యూ ఫీవర్ ఇంకా ఇప్పుడు నేను వస్తున్నాను అనేటప్పటికీ హాస్పిటల్ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండకూడదు.
లేదు మేడం.
ప్ర- ఆ- ప్ర- ఇప్పుడు అలా లేదు మేడం అని మీరు చెప్తే వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు దానికంటూ ఇంతమంది వర్కర్స్ ఉన్నప్పుడు క్లీనింగ్ చేసేదానికి వర్కర్లు ఉండాలి కదా, ముందు క్లీనింగ్ చేసేదానికి మెయిన్. సో ఎప్పుడు ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఉండాలి హాస్పిటల్. ఎమ్మెల్యే వచ్చేటప్పటికి దాన్ని అలంకరించడం కాకుండా నేను వచ్చేటప్పుడు మీరు ఏమీ చేయక్కర్లేదు, ఏ షామియానాలు బలేదు, ఏ బొకేలు బలేదు, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను, సరేనా? మొత్తం ఏ రోజైనా కూడా హాస్పిటల్ ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చేటట్టు ఎట్టు చేస్తారో మీరు అట్టే ఉండాలి. పేషెంట్లకి ఇంపార్టెంట్, ఎమ్మెల్యేలకు కాదు. ప్రజలకి ఇబ్బంది పడకుండా, ఏ బాగలేకుండా హాస్పిటల్కి వస్తారు, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పాపం పేదవాళ్లే వస్తారు. వాళ్ళకి ఉండే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండే బాధలు కాకుండా హాస్పిటల్కి వస్తే కూడా బాధలు ఉండకూడదు. అది ఆ? ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, మన గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు ఏం కావాలో చెప్తే అవన్నీ మనం అరేంజ్ చేస్తాం. కానీ ఇక్కడ మీరు చేయాల్సిన డ్యూటీస్ మీరు చేయండి సార్.
సర్వీసులో చేరింది.
ఏ మన కాన్స్టిట్యున్సీలో ఉండే పిహెచ్సిలు అన్నీ ప్రైవేట్ హాస్పిటల్స్ లాగే ఉండాలి. దానికి నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. మీకేం కావాలంటే మీరు పేషెంట్కి హెల్ప్ చేయండి.